అనకాపల్లిలో జరిగిన హిజ్రా కేసులో అసలు హంతకులు దొరికారు. కానీ హత్యకు గురైన హిజ్రా జీవితం కష్టాలమయం. చివరకు ఇలా నీచుడి చేతిలో హత్యకు గురై లోకంలోనే లేకుండా పోయింది. జాతీయ రహదారిపై కసింకోట మండలం బయ్యవరం దగ్గర మార్చి పంతొమ్మిదిన కల్వర్టు కింద అనుమానాస్పద మూట కనిపించింది. స్థానికులు దాని దగ్గరకెళ్లి చూశారు. దుప్పటి తీసి చూడగా అందులో మనిషి శరీర భాగాలు కనిపించాయి. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. అయితే ఆ మూటలో నడుం కింది భాగం ముక్కలు చేసి ఉన్నాయి, చేతులు కూడా ఉన్నాయి. పోలీసులు శరీర భాగాలపై ఉన్న గుర్తులను గమనించారు. కుడి చేతిపై టాటూ ఉంది. అలాగే బంగారు రంగులో ఉన్న గాజులు కూడా ఉన్నాయి. కుడి కాలిపై పెద్ద పుట్టుమచ్చ ఉంది. దీంతో ఆ వివరాల ఆధారంగా మృతదేహం ఎవరిదో చెప్పాలని పోలీసులు మీడియా ద్వారా కోరారు. సోషల్ మీడియాలోనూ విస్తృతంగా ప్రచారం చేశారు. మరోవైపు మిస్సింగ్ కేసులను కూడా పరిశీలించారు పోలీసులు. ఈ విషయం తెలియగానే ఈలోపు కొంతమంది హిజ్రాలు పోలీస్ స్టేషన్కు చేరుకుని తమ తోటి హిజ్రా దీపు అని చెప్పారు. ఆమె ఫోటోను కూడా చూపించారు. ఇక పోలీసులు ఆ దిశగా విచారణ చేయగా సంచలన విషయాలు బయటపడ్డాయి. అనకాపల్లి గవరపాలెంలోని మోత్రాస నాయకుల వీధికి చెందిన దిలీప్ కుమార్ మొదట మగ వ్యక్తి. కానీ అతని ఆలోచనలు వేరు. దీంతో కుటుంబంతో సమాజంతో కలవలేక చాలా కష్టాలు పడ్డాడు దిలీప్. తన బాధను ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితి. ఇక చివరకు తనకు తెలిసిన వారి ద్వారా ఆపరేషన్ చేయించుకుని హిజ్రాగా మారాడు. తన పేరును దీపుగా మార్చుకున్నాడు. అలా తనకు నచ్చినట్లుగా బ్రతకడం మొదలు పెట్టాడు దీపు. అయితే కాకినాడకు చెందిన బన్నీ అనే వ్యక్తితో దీపుకు ఓ చోట పరిచయం ఏర్పడింది. అది కాస్త స్నేహంగా మారింది. చివరకు ఇద్దరూ సహజీవనం చేయడం మొదలు పెట్టారు. నాగులపల్లిలో ఉండేవారు. ఈ బన్నీ డెలివరీ బాయ్గా పనిచేస్తూ దీపుతో కలిసి ఉంటున్నాడు. అయితే ఈ బన్నీకి గంజాయి అలవాటు ఉంది. విపరీతంగా గంజాయి తీసుకుంటాడు. ఆ క్రమంలోనే మరో హిజ్రాతో పరిచయం ఏర్పడింది. ఇటు దీపుతో సన్నిహితంగా ఉంటూనే మరో హిజ్రాతో ఎంజాయ్ చేసేవాడు. కొద్ది రోజుల తర్వాత ఈ విషయం దీపుకు తెలిసింది. బన్నీని గట్టిగా నిలదీసింది. మరో హిజ్రాతో కలిసి తిరిగితే తాను ఒప్పుకోనని గొడవ పెట్టుకుంది. ఈ విషయంపై సదరు హిజ్రాతో కూడా గొడవ జరిగింది. అయితే బన్నీకి మాత్రం దీపు కంటే మరో హిజ్రాతో గడపడమే ఇష్టం. కానీ దీపు మాత్రం బన్నీనే కోరుకుంది. ఈ విషయంలో చాలా రోజులుగా గొడవలు జరుగుతూనే ఉన్నాయి. బన్నీ మరో హిజ్రాని కలవకుండా అడ్డుపడుతూ ఉంది దీపు. దీంతో తమను కలుసుకోకుండా అడ్డుపడుతుందని ఏకంగా చంపేయాలనుకున్నాడు బన్నీ. అందుకోసం తన స్నేహితురాలైన హిజ్రాకు కూడా విషయం చెప్పాడు. దీపు లేకుంటే మనం హాయిగా ఉండొచ్చు, చంపుదామనడంతో ఆ హిజ్రా కూడా సరేనంది. ఆ తర్వాత బన్నీ మరో హిజ్రా కలిసి నమ్మించి ఇంట్లోకి వచ్చారు. ఆ తర్వాత అక్కడ దారుణంగా గొంతు నిలిమి హత్య చేశారు. అయితే దీపు ఒంటరిగా ఉంటోంది, చంపినా కూడా ఎవరు అడిగేవారున్నారని భావించాడు బన్నీ. దీంతో హత్య చేశారు. ఆ తర్వాత శరీరాన్ని ముక్కలుగా కోసి వేరువేరు చోట్ల పడేశారు. అయితే అనకాపల్లి జాతీయ రహదారిపై తాళపాలెం వంతెన కింద గంజాయి మత్తులో విసిరేసి వెళ్లిపోయారు. ఎవరో చూడరనేది బన్నీ మరో హిజ్రా ధీమా. హత్య తర్వాత ఇద్దరు కలిసి ఎంజాయ్ చేశారు. అయితే మృతదేహం తాలూకు శరీర భాగాలు దొరకడంతో దీపు హత్య బయటకు వచ్చింది. వెంటనే నిందితుడు బన్నీని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
హత్యకు సహకరించిన హిజ్రా కోసం పోలీసులు గాలిస్తున్నారు. మరోవైపు తమకు రక్షణ కల్పించాలని, నిందితుడికి ఉరిశిక్ష పడేలా చూడాలని హిజ్రాలు డీఎస్పీ కార్యాలయం దగ్గర ఆందోళన చేశారు. వారికి సర్ది చెప్పిన పోలీసులు హంతకులకు కఠిన శిక్ష పడేలా చూస్తామని హామీ ఇచ్చారు. అలా దిలీప్ కుమార్ గా పుట్టి దీపుగా మారి చివరకు నమ్మిన వాడి చేతిలో హత్యకు గురయ్యారు. ఈ ఘటన స్థానికంగా సంచలనం సృష్టించింది. తోటి హిజ్రాలు ఈ ఘటనపై రగిలిపోతున్నారు. దీపుని తమకు అప్పగించాలని కోరుతున్నారు. కానీ పోలీసులు వారికి రక్షణ కల్పించారు. మరి వీరిద్దరిని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలా రోల్ అయింది. అలా పెట్టుంటే మొత్తం పైకి గ్రాస్ రాదు.
పక్కన పడేశారు. ఇక్కడ చిన్న కలవట్టు ఉంటుంది.
అంటే మనం ఇలా
ఈ అందరూ.
వన్ బై వన్ అతనే వెళ్ళరు, ఎందుకంటే అది త్రీ ప్యాకెట్స్, పెద్ద ప్యాకెట్స్ సేమ్ టైంకి చే చేయలేకపోతారు కదా. సో దగ్గర దగ్గర కాబట్టి నాగులపల్లి నుంచి నేషనల్ హైవే పక్కనే కాబట్టి first first part of the body అది బైక్ మీద తీసుకుని వెళ్ళడం, second part of the body మళ్ళీ అది హౌస్ దగ్గర తీసుకుని అక్కడ వెళ్ళడం, ఆ విధంగా చేయడం జరిగింది.
సార్, అంత క్రూరత్వంగా చంపడానికి కారణం ఏంటి? ఇంత క్రూరత్వంగా చంపడానికి కారణం ఏంటి సార్?
బుల్
ప్రధాన కారణం ఇంత కిరాతకంగా హత్య చేయడానికి కారణం ఏంటి సార్? డ్రగ్ అయినా వాడాడా?
డ్రగ్స్ వాడలేదు, కానీ సి మనం to hide to hide his crime basically. అది బాడీ మన ఈజీగానే దొరుకుతుంది. అతను ఏం ఆలోచించారు, మన కట్ చేసేసి అక్కడక్కడ పంపి వదిలేస్తే we will not be able to catch him, అదే అతనికి ఉద్దేశం. అతనే పారిపోవడానికి కూడా ట్రై చేశారు. మనం ఇన్ఫర్మేషన్ వచ్చింది కాకినాడ వైపు, ఈస్ట్ గోదావరి వైపు పారిపోతున్నారు, అతనే ట్రై చేశారు. మన టీమ్స్ అన్ని లొకేషన్స్ లో ఉన్నాయి కాబట్టి మనం ఈజీగానే అతనికి పట్టుకోలేకపోయాము, పట్టుకున్నాము. But sole reason is to hide hide getting caught by the police department. Section three naught two of old I P C మన ప్రెసెంట్ బిఎన్ఎస్ ప్రకారం, and second two zero one disappearance of evidence, అన్ని సెక్షన్స్ మనం పెట్టిస్తాము.
మేము కూడా మీతో మాట్లాడాలి, appreciate చేస్తున్నారండి government.
B N S Act one zero one one second B N S Act one zero three and two thirty eight B of B N S Act, ఇది మీడియా నోట్లోనే ఉంది.
అది అంటే ఏ విధంగా ఐడెంటిఫై అయింది?
బేసికలీ ఆ బాడీ మీద మనకి టో రింగ్స్ కొద్దిగా దొరికింది, హ్యాండ్స్ దగ్గర అది బ్యాంగిల్స్ కూడా గోల్డ్ ప్లేటెడ్ బ్యాంగిల్స్ దొరికింది. సో అది మనం అన్ని మీడియా ఛానల్స్కి సర్క్యులేట్ చేసినప్పుడు ఒక సోర్స్ నుంచి మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది ఫ్రమ్ ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ ఉంది. సో వాళ్ళు ఐడెంటిఫై చేయగలరు. Plus some nail polish was there on the toe toe rings, దానివల్ల మనం ఐడెంటిఫై చేయగలము.
టాటూ అన్నారు, అది ఏంటంటే ఆయన Bunny పేరు.
టాటూ ఇప్పుడు కూడా ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం, బట్ ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ ప్రకారం ఆ బన్నీ ఉంది, సేమ్ పేరు, అక్యూజ్ పేరు ఉంది. No, we don't have any such information Babu. As I told, మన ఇన్వెస్టిగేషన్ ఇప్పుడు ఓపెన్ ఉంది కాబట్టి ఫర్దర్ ఫ్యాక్ట్స్ కూడా ఇన్వెస్టిగేట్ చేసుకుంటున్నాము. And I would invite the public also in media also, మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఈ కేసు సంబంధించి ఉంటే, చిన్నది పెద్దది, అది కూడా మనం లీడ్ కింద తీసుకుని అది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
గవర్నమెంట్ సైడ్ ఏమైనా కాంపెన్సేట్ చేస్తారా? డిసీజ్?
అది మన ఇన్వెస్టిగేషన్ ప్రకారం మనం అప్లికేషన్ కూడా పంపిస్తాము. బట్ కాంపన్సేషన్ గవర్నమెంట్ డిసైడ్ చేసుకుంటారు. But C M sir, honourable C M sir, home minister madam అందరూ ఇది సెన్సేషనల్ కేస్, అన్ఫార్చునేట్ కేస్ కాబట్టి మనతో అడిగారు, what is the status of the case, brief చేయడం జరిగింది. And government has also assured of all the help to the police department.
Sir, second
Some manner లో అతని బాడీ కూడా బాత్రూమ్ కి షిఫ్ట్ చేసేసి అది కత్తి యూజ్ చేసుకుని ఇది మల్టిపుల్ పార్ట్స్ లోనే కట్ చేసేసారు. It is very very unfortunate and very gruesome. దాని తర్వాత అతనే ఈ బ్యాగ్స్ బయట నుంచి పర్చేస్ చేసుకుని ఈ ఆ, అతనే బుల్లెట్ వెహికల్ ప్లస్ ఇంకా ఒకటి స్కూటీ వెహికల్లోనే త్రీ ప్లేసెస్కి మల్టిపుల్ పీరియడ్స్ ఆఫ్ టైంలోనే పడేశారు. And then he absconded from the place. ఈ ఇన్ఫర్మేషన్ మనకి వచ్చిన తర్వాత వెంటనే టోటల్ ఎయిట్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. టూ టీమ్స్ సోన్లీ అక్యూజ్ మీద పట్టుకోవడానికి మనం ఆ, పెట్టడం జరిగింది. ఇంకా ఒకటి టీమ్ సీసీటీవీ ఫుటేజ్ వెరిఫికేషన్, ఇంకా ఒక team tower dump data analysis, C D R analysis. In total eight teams almost మొత్తం ఆ, అనకాపల్లి ఆ, జిల్లా నుంచి మనం ఫోర్స్ ఇవ్వడం జరిగింది. And within twenty four hours మనం అతనికి అరెస్ట్ కూడా చేయడం జరిగింది. సో ఈ రోజు మనం అతనికి అరెస్ట్ చూపించేసి రిమాండ్కు పంపిస్తున్నాము. And we will ensure that he gets the strictest of punishment. And ఈ కేసులో కూడా ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. Within short period of time మనం చార్జ్ షీట్ కూడా ఫైల్ చేసేసి కోర్టులోనే ఫాస్ట్ ట్రాక్ చేసినట్టు uh, ప్రయత్నిస్తాము, so that justice is given as soon as possible. ఇందులో I would appreciate the work of S D P O Anakapalli Shravani గారు, C I Kasimkota Swaminaidu and all the other police officers. వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల ఇది అక్యూజ్ని అరెస్ట్ చేసేసి ప్రాపర్టీస్ కూడా రికవర్ చేశారు. At the same time, my condolence to the family of the deceased Deepu, as well as my condolence to the transgender community. We assure them of all the help from police side and we assure them that justice will be given in a short period of time. Thank you.
సరే.
అన్న, ఫోన్ అన్న.
అందరికీ నమస్కారం.
నా ఫోను.
నేను ఎస్పీ అనకాపల్లి. ఈరోజు మనం ఆ, ఒక సెన్సేషనల్ అన్ఫార్చునేట్ మర్డర్ కేసు ఈ సెవెంటీన్ తారీఖు నన్ను జరిగింది. దాని మీద అప్డేట్ చేయడానికి, పబ్లిక్కి అప్డేట్ చేయడానికి మీ అందరికీ ఈరోజు ఇక్కడ పిలవడం జరిగింది. There has been substantial progress in the investigation. అది చెప్పడానికి మీ అందరికీ పిలవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఆన్ ఎయిటీన్త్ మనకి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. అండర్ బ్రిడ్జ్, బయవరం విలేజ్, కసింకోట మండల్ దగ్గర మనకి ఒక బ్లాంకెట్ లోనే lower part of the female body along with right hand, అది డిస్మెంబర్డ్ బాడీ పార్ట్స్ మనకి ఒక బ్లాంకెట్ లో ర్యాప్ చేసి దొరికింది. Immediately C I Kasimkota, S D P O Anakapalli, other senior officers వెంటనే అది క్రైమ్ సీన్ కి రీచ్ అయ్యారు. అది ఎయిట్ థర్టీ మార్నింగ్ కి మనకి ఇన్ఫర్మేషన్ రిసీవ్ అయింది. దాని తర్వాత అది ఐడెంటిఫికేషన్ మార్క్స్ మీద మనం అన్ని గ్రూప్స్ లోనే సర్క్యులేట్ చేసాము. మన ఇన్ఫార్మర్స్ కి కూడా ఇన్ఫర్మేషన్ కోసం ఇది మీడియా ఛానల్స్ ద్వారా కూడా సర్క్యులేట్ చేసాము. And within short period of time మనం ఈ బాడీని ఐడెంటిఫై చేయగలము. ఇంకా remaining parts of the body కూడా మనం రికవర్ చేయగలము. So in total three locations లో మనకి బాడీ పార్ట్స్ దొరికింది. First lower part of the body and right hand ఈ బయవరం విలేజ్, కసింకోట మండల్లోనే దొరికింది. సెకండ్ పార్ట్ డైట్ కాలేజ్ అనకాపల్లి దగ్గర, నేషనల్ హైవే దగ్గర మనకి ఫేస్ అండ్ వెపన్ తో పాటు ఇది బాడీ పార్ట్ దొరికింది. లాస్ట్ నాగార్జున సిమెంట్స్, ఈ తలపాలెం జంక్షన్, కసింకోట మండల్, అది కూడా నేషనల్ హైవే పక్కన మనకి torso part of the body మనకి థర్డ్ ప్యాకెట్ లోనే దొరికింది. అది కూడా మనం రికవర్ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ లో మనకి తెలిసింది that the deceased, unfortunate deceased person is Deepu A K Dilip Kumar, thirty five years, transgender community. ఆమెతో పాటు మనకి ఆ, ఒక అక్యూజ్డ్ గురించి కూడా ఇన్ఫర్మేషన్ వచ్చింది. అతనే ఒక అబ్బాయి, థర్టీ ఫైవ్ ఇయర్స్, అతనే కూడా ఫోర్ ఇయర్స్ నుంచి డిసీజ్డ్ తో పాటు కలిసి ఉంటున్నారు ఇన్ మునగపాక మండల్. వారు లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి రిలేషన్షిప్ లోనే ఉన్నారు. రీసెంట్ గానే వాళ్ళ మధ్యలో చాలా గొడవ జరిగింది, especially with respect to suspecting fidelity suspecting fidelity of the deceased. And second, అక్యూజ్డ్ ని కూడా ఒక సెకండ్ మ్యారేజ్ కి అతను ప్లాన్ చేసినప్పుడు వాళ్ళ మధ్యలో డిఫరెన్సెస్ వచ్చింది. సో దాని దానివల్ల ఈ accused four five days back నుంచి ఈ విధంగా ప్లాన్ చేశారు, ప్రిపేర్ చేశారు. అతనే ఈ క్రైమ్ వెపన్ కత్తి కూడా బయట నుంచి పర్చేస్ చేసేసి ఇంట్లో పెట్ పెట్టేశారు. And on the unfortunate day of eighteenth, ఆ రోజు లంచ్ చేసిన తర్వాత సుమారుగా టూ థర్టీ పిఎం వాళ్ళ మధ్యలో గొడవ జరిగి అతనే ఒక టవల్తోనే ఈ నెక్ దగ్గర స్ట్రాంగులేట్ చేశారు. స్ట్రాంగులేట్ చేసేసి డిసీజ్డ్ ని చంపేశారు.